అమ్మా, అమ్మా రత్న.
నాన్న ఎప్పుడు వచ్చారు? బాగున్నావా నాన్న?
ఇప్పుడే తల్లి వచ్చింది, నిన్ను చూడబుద్ధి అయింది, వెంటనే వచ్చేసినానమ్మా. అంతే.
రా నాన్న, రా కూర్చో కూర్చో. మీ అల్లుని పిలుస్తా, కూర్చో నాన్న. నువ్వు ఇప్పుడే పిలుస్తా ఉండు.
ఎంతైనా ఆడపిల్ల అంటే ప్రేమ, ప్రేమ అంటే ఆడపిల్ల.
ఇదిగో మా నాన్న వచ్చినాడు, కట్నం గురించి ఏమన్నా సతాయించినావంటే బాగుండదు చూడు చెప్తున్నా.
ఆ? మీ నాయన వచ్చినాడా? అమ్మా దొరికినాడు ముసలోడు. ఎన్నేళ్ళ పెళ్ళి, అప్పటి నుంచి కట్నం ఇస్తా కట్నం ఇస్తా అని చెప్పి పెళ్లి చూపుల ముందు నుంచి కట్నం గురించి పెండింగ్ పెట్టి ఈ రోజు వరకు కట్నం ఇలా విడిచిపెడతానే రోజు.
నువ్వు గినక సతాయించినావనుకో అన్నం కూడా పెట్టని చెప్తున్నా.
దుమ్ములు ఎత్తా చూడు.
రా చూసుకుందాం, మా నాన్నని ఏమన్నాను చెప్తా, చూసుకుందాం రా.
ముసలోడు కట్నం ఎగ్గొట్టినందుకే మనకు కాలుతుంది. మళ్ళీ దీని వార్నింగ్ ఒకటి చూస్తా చూస్తా. ఈరోజు మా మామకు అంత కట్నం కనుక వసూలు చేసుకోకపోతే నా పేరు హరిప్రసాదే కాదు.
నాన్న కాఫీ తాగుతావా టీ తాగుతావా నాన్న?
నీ చేత్తో ఏది ఇచ్చినా అమృతమే కదమ్మా. ఏదో ఒకటి తీసుకొని రా, కొంచెం చక్కెర తక్కువ వేసుకొని తీసుకొని రమ్మా.
మా నాన్నకి నేనంటే ఎంత ప్రేమ. నాన్న టీ తీసుకొని వస్తాను, కూర్చోనన్నా.
అమ్మా మామగాడు వచ్చినాడే. మామా బాగుండా మామా? ఎప్పుడు వచ్చినావు? ఏమి ఇట్లా వచ్చినావు?
అల్లుడు ఇప్పుడే వచ్చినా, బాగుండా? నువ్వు కూడా బాగుండావు కదా. ఇంతకు మా పాపను బాగా చూసుకుంటాడావా నువ్వు?
ఏ మీ పాపకి ఏం తక్కువ చేసినాను? పువ్వుల్లో పెట్టి చూసుకుంటానా, అంత తక్కువ ఏం చేయలేదులే. బాగా అడుగుతాను, బాబా పాపని చూసుకుంటానువా అంట. ఎక్కడ లేని ప్రేమ అంతా కారిపోతుంది. సర్లే కానీ కట్నం డబ్బులు ఏం చేసివి? ఎందుకో కట్నం ఇస్తావా లేదా నువ్వు?
మా పాపను నువ్వు సరిగ్గా చూసుకోవడం లేదంట, అందుకే కట్నం ఇయ్యాలన్నా ఈ బుద్ధి కావడం లే. ఎప్పుడు యాదో ఒకటి కంప్లైంట్.
ఏంది, నేను నీ బిడ్డను సరిగ్గా చూసుకోలేదా? నా మీద ఏంటంటే అది చెప్తాందే, బాగా చెప్పిందే. నీ బిడ్డకేం తక్కువ చేసినా? కట్నం ఎగ్గొట్టే దానికి ఏందో ఒక కారణం పెట్టుకొని పెళ్ళైనప్పటి నుంచి చూస్తాను అన్ని ఎగ్గొట్టేదా. జల్సాలు చూస్తే దండిగుంటాయి, డబ్బులు మాత్రం ఇచ్చేది లేదు నువ్వు.
అబ్బా అంత కోపం ఎందుకు అల్లుడు? నీ కట్టమే అడిగిపోతుంది, పావుల తక్కువ కాకుండా అంతా నీకు ఇచ్చేస్తా, సరేనా?
బాబా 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 ఏం యాక్షన్ మామ. నేను రోంత మెత్తగా మాట్లాడితే అప్పుడే అల్లుడు అని లేస్తావు, నేను రోంత గట్టిగా అయితేనే అల్లుడు అని మెత్తగా మాట్లాడతావు. అయినా నీ బిడ్డనిచ్చి 14 ఏళ్ళే, కట్నం మీద పాడిలే. నీ బిడ్డను సాకేదాన్ని నెలకు ఎంత ఖర్చు అవుతుంది అనుకుంటున్నావు? సంవత్సరానికి దగ్గర దగ్గర 10 లక్షలు ఖర్చు పెడతాను, తిండికి, బట్టకు, ఆ పనులకు, దానిలకు, దీనిలకు అంతా కలిపి. ఎవడిస్తాడు లెక్కంతా? చెప్పు నువ్వు, ధర్మమా చెప్పు. ఎన్ని రోజులు ఎట్లా ఎగ్గొడతావు నువ్వు చెప్పు.
ఏంది మా నాయన అప్పుడే సతాయిస్తాడు మా నాన్నని?
లేకపోతే ఏంది, నిన్ను నా నెత్తిన వేసినాడు. కట్నం డబ్బులు ఇవ్వమంటే ఈయడంలే, నేనేం సచ్చేదని నేను సాకాల, నాకు అర్థం కాదు. చెప్పు, ఏమని చెప్పు, కట్నం ఏమని చెప్పు. లేకుంటే మర్యాద ఉంటే చెప్తాను, లేకుంటే మీరంతా పాటు బయటికి పో నువ్వు. తీసుకుపోమ్మా నీ బిడ్డను బయటికి.
అల్లుడు అంత కోపం ఎందుకు నాయనా? నువ్వు బంగారు అట్లా అల్లుడికి చిక్కినావని చెప్పి ఊరంతా దండోరేసి చెప్తాండా.
నువ్వు చూస్తే ఈడ పరిస్థితి ఇట్లుంది. ఇదిగో నీ కట్నం డబ్బులే కదా కావాల్సింది, పైసా తక్కువ కాకుండా ఇచ్చానంటున్నా కదా, నా బిడ్డను బాగా చూసుకోప్పా.
ఇదిగో మా నాన్నని కానీ సతాయించినావంటే నేను బట్టలు గిట్టలు సర్దుకొని నేను పుట్టింటికి వెళ్ళిపోతా, ఏమనుకుంటాడవో.
పోదురా, అర్జెంటు బట్టలు సర్దుకుని పుట్టింటికి పోతల్లి. నేను కూడా అదే కోరుకుంటాను. నిన్ను నేనే పొమ్మంటాను కదా, నువ్వు పోయేదేంది? నువ్వు పోకపోతే నేనే మెడబట్టి నొక్కుతాను. నేనేమనుకుంటాను బా. పోయే పోయి ఎవరిని బెదిరిస్తున్నావు మామ? నీ బిడ్డను తీసుకొని బా మామ, భలే బెదిరించింది కానీ.
అల్లుడు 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 అల్లుడు, అంత కోపడితే ఎట్లా అల్లుడు? కట్నం కట్టమని పరిచయం మాత్రం పట్టుకొని పీట్లాడుతుంటావే. నీ కట్నం యాడికి పోతుందైనా? పాపను బాగా చూసుకోప్పా.
ఎప్పుడు ఇచ్చావు స్వామి నువ్వు కట్నం? ఎప్పుడు ఇచ్చావు నువ్వు? పాపను బాగా చూసుకో, పాపను బాగా చూసుకో అంటే మీ పాప నాకు అర్థం కాదు. నాకు కట్నం ఇస్తాను, లేకపోతే నేను నీ బిడ్డను తీసుకొని పోను. నేను మాట విన్నావు.
అల్లుడు అల్లుడు అల్లుడు, నీకు పండక్కు బైక్ తీసిచ్చాలే, ఇప్పుడు కట్నంతో సర్దుకోనేనా?
తీసిస్తావు కదా బైక్?
తీయకపోతే ఎట్లా విడిచిపెడతావా నువ్వు?
ఉమ్,
నా బిడ్డను బాగా చూసుకోనేనా?
సర్లే, బైక్ తీసిస్తానని చెప్పి ఇడిచిపెడతాను నేను.
తీసిచ్చా.
పో.
ఎలక్ట్రిక్ ఫోన్ ఎక్కుతావు, ఎక్కించాలే నీకు పైకి.
అదో మీ నాయన బైక్ తీసిస్తాన్నాడు, నువ్వే స్పీడ్ చేయిపో మీ నాయనకి.
మొత్తానికి సాధించినావు కదా, అల్లుడింటికి రావాలంటేనే మా నాన్న భయపడాలి. సాడిస్ట్ మగమని, సాడిస్ట్ మగవని నువ్వు. చి.
ఇద్దో మామ, నువ్వు అట్లా ఇట్లా బండి అనుకుంటానేమో, టీవీఎస్ ఎక్స్ క్యూబ్ కావాలి. అదైతే పెట్రోల్ పోసే అవసరం లే, ఇంట్లో కరెంట్ ఛార్జీ పెట్టుకొని పోవచ్చు. నువ్వు కూడా కరెంట్ బిల్లు నువ్వే కట్టాలి. ఇంక నుంచి చెప్తానా, మర్యాద ఉండదు. నువ్వు కట్నం డబ్బుల్లో ఇది వడ్డీ కిందికి లెక్క. కట్నం డబ్బులు కట్నం డబ్బులే, మళ్ళీ కట్నం ఇవ్వకుండా పోయావు నువ్వు. దో నీ బిడ్డ వంట చేసి పెడతా, తినేసి పో నువ్వు ఇంటికి, సరేనా? నేను బయటికి వేస్తా, అర్థమవుతుందా నీకు?
అల్లునికి ఏదో ఒకటి చెప్పి సరి చేసిన, యాదో ఒకటి సెకండ్ హ్యాండ్ బండి ఇచ్చి సరి చేస్తే గమ్మనైపోతాడు. పాపా అమ్మా, ఓలిగలు, చపాతి, పులిహోర, చిత్రాన్నం చేయి తల్లి, లక్షణంగా తింటా.
ఎట్లా చేయలేము అర్థం కాదు. మా మామగారితో కట్నం డబ్బులు పీక్కుందామంటే ఏదో ఒకటి చుట్టబెట్టి తప్పించుకుంటాడు. ఈసారి ఏదో టీవీఎస్ ఎక్స్ క్యూబ్ అని ఒప్పించిన, చూద్దాం. అదన్నా ఫస్ట్ హ్యాండ్ కొనిస్తాడు, సెకండ్ హ్యాండ్ కొనిస్తాడు మహానుభావుడు. ఫస్ట్ హ్యాండే కొనిపించుకుంటాం. హరిప్రసాద్ అంటే హరిప్రసాద్ అంతే.
నాన్న కాపీ తీసుకోండి. మీ అల్లుడు మంచోడు నాన్న, సతాయిస్తాడు కానీ మనసు మంచి మనసు నాన్న మీ అల్లుంది. కొంచెం తింగరోడు అంతే.
1000 అబద్ధాలాడి ఒక పెళ్లి చేయమన్నారు. నీకోసం 1,00,000 అబద్ధాలాడి నీ కాపురాన్ని నిలబెడతా తల్లి. నువ్వు చల్లగా ఉండాలా, నువ్వు బాగుండాలమ్మా, అది నేను కోరుకుంటేది.